ఆల్ రైట్స్, నమస్తే అండి. మనకి ఇప్పుడు ఈ చలానా పేమెంట్ సంబంధించి కొత్తగా ఒక అప్డేట్ వచ్చిందండి. అది మనం ఫోన్పేలో, నెక్స్ట్ వాట్సాప్లో, గూగుల్ పేలో ఏ విధంగా పేమెంట్ చేయొచ్చు అనే ఆప్షను ప్రస్తుతానికి ఎనేబుల్ చేశారు. సో ప్రస్తుతానికి అయితే మనం ఈ ఫోన్పే ద్వారా ఏ విధంగా పేమెంట్ చేయొచ్చో ఒకసారి చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫోన్పేలోకి వెళ్తాం. ఈ విధంగా వెళ్ళగానే ఇక్కడ వ్యూ ఆల్ ఆప్షన్ కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేస్తాం. క్లిక్ చేయగానే స్క్రోల్ చేస్తే మనకి డౌన్లో ఈ ఆప్షన్ని ఎనేబుల్ చేశారండి, ఈ చలాన్ అనేది. సో దీని మీద క్లిక్ చేస్తామండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ప్రొవైడర్స్ కనిపిస్తారు. అంటే తెలంగాణ లేకపోతే ఏపీయా లేకపోతే గుజరాత్ అనేది చూసుకుంటామండి. ఇక్కడ ఇక్కడ ఏపీ కాబట్టి ఆంధ్రప్రదేశ్ ట్రాఫిక్ పోలీస్ మీద క్లిక్ చేయగానే వెహికల్ నెంబర్ అని అడుగుతుందండి ఇక్కడ. సో ఇక్కడ వెహికల్ నెంబర్ ఎంటర్ పెడతాం. సో ఎంటర్ పెట్టగానే మనకు కన్ఫర్మేషన్, సో కన్ఫర్మ్. ఇలా ఈ విధంగా కన్ఫర్మ్ నొక్కగానే మనకి ఆ వెహికల్ మీద చలాన్స్ ఏమైనా ఉంటే ఎన్ని ఉన్నాయి అనేది మనకి డిస్ప్లే కనిపిస్తుందండి విత్ అమౌంట్తోని. సో దీన్ని సింగిల్ చలానా అయినా పే చేసుకోవచ్చు, లేదంటే మల్టిపుల్ చలాన్స్ ఎన్ని ఉంటే అన్నీ కూడా ఒకేసారి ఎట్ ఏ టైం పే చేసుకునే స్కోప్ ఇచ్చారండి ఇప్పుడు. సో ఈ విధంగా క్లిక్ చేసి పే చలాన్ మీద క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా పే ఆప్షన్ వస్తుందండి. సో అన్నీ కూడా ఒకేసారి at time at a time pay చేసే స్కోప్ ఇచ్చారండి. ఇది మనకి యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాం. ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. నమస్తే అండి.